అందరికీ నమస్కారం. ఈ రోజున బైరెడ్డి దినేష్ రెడ్డి అని చెప్పేసి నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి మేడం గారి యొక్క పిఏ వచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అందులోని సారాంశం ఏమంటే, ఈ వెలుగోడు మండలము గుంతకందాల గ్రామానికి చెందినటువంటి ఈ వెంకటేశ్వర్లు తండ్రి చిన్న పుల్లయ్య అనే వ్యక్తి నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి మేడం గారి యొక్క సిగ్నేచర్ని, లెటర్ ప్యాడ్ని ఫోర్జరీ చేసి ఈ పూర్ణచంద్రిక అనే నెల్లూరు చెందిన అనే ఆమెకి తిరుమల దర్శనం కోసము 13వ తారీఖున తిరుమల దర్శనం కోసము లెటర్ ఇవ్వడం జరిగింది. తెలుసుకున్న తర్వాత అది నిజమని తెలిసింది. దాని విషయంలో ఈ వెంకటేశ్వర్ల మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం.
సార్, తన వద్ద అదొక్కటే లెటర్, ఇంకా ఏమైనా ఉన్నాయా సార్?
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ వెంకటేశ్వర్ల మీద కేసు నమోదు చేశాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఏదైనా ఉంటే మీకు తెలియజేస్తాం.
ఒకరే సార్?
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒకరి మీదనే కేసు కట్టాం. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఇంకా
తిరుపతి లెటర్లో ఒకటేనా, ఏమైనా ట్రాన్స్ఫర్లు, జాబ్స్ సంబంధించి?
అది ఇంకా కూడా అది చేస్తున్నాం. ఇప్పుడే వచ్చింది మాకు కంప్లైంట్. అది కేసు రిజిస్టర్ చేసాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మొత్తం అన్ని బయటకు తీస్తాం.
ఓకే.
Thank you.